హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? చూడండి, కన్నయ్య నా చిన్నప్పటి చీరలో కూర్చొని ఎంజాయ్ చేస్తుండు. ఈ వ్లాగ్ ఏంటి అంటే మేము మేడారం వెళ్ళామండి. మా మమ్మీ మొక్కుకుంది, కన్నయ్య ఎత్తు బంగారం జోకించి గుండు చేపించి ఏటనిస్తా అని మొక్కుకుంది. సో దానికోసమే షాప్కి వెళ్ళి కన్నయ్య ఎత్తు బంగారం జోకించాము. తను వెయిట్ తక్కువనే ఉంటాడు కాబట్టి వేయింగ్ బ్యాలెన్స్ మీదనే పెట్టి జోకించాము. 11 kgs ఉన్నాడు. అలా జోకించి షాప్ బయటకు వచ్చి కాసేపు అలా ఫొటోస్ దిగుదామన్నట్టు అక్కడ ఆగాము. సో కన్నయ్య ఎత్తు బంగారం కాబట్టి కన్నయ్య తల మీద పెట్టి ఒక ఫోటో తీద్దామన్నట్టు ఆగాము. సో కన్నయ్య మాత్రం వీళ్ళు ఏం చేస్తున్నారు అన్నట్టు చూస్తుండు. సో చూడండి, అలా 11 kgs జోకించుకున్నాము. అలా కాసేపు ఉండి ఫొటోస్ దిగాము. సో ముందు రోజు మేము ఇంట్లో పూజ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మేడారం వెళ్ళాము. అందుకే ముందు రోజే ఇంటి దగ్గరే 11 kgs జోకించుకొని తీసుకెళ్ళామండి. చూడండి మీరు, అలా పూజ చేసుకున్నాము ఇంట్లో. ఇంట్లో కూడా కోడిని కోసాము. నెక్స్ట్ డే మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. సో స్టార్ట్ అయ్యే ముందు కొబ్బరికాయ కొట్టడం అనేది సెంటిమెంట్ కాబట్టి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అయ్యాము. సో వెళ్ళే దారిలో, మేడారం వెళ్ళే దారిలో gattammadevalayam ఉంటుంది ములుగులో. అక్కడ దర్శించుకొనే వెళ్తాము. ఎవరైనా మేడారం వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా అక్కడ ఆగి దర్శించుకొని వెళ్తారు. మేము కూడా అలానే ఆగి గట్టమ్మ దేవాలయంలో దర్శించుకొని వెళ్ళాము. మేము అక్కడ కూడా కోడిని కోసాము, ఎందుకంటే గట్టమ్మ చాలా పవర్ఫుల్. ఇంట్లో కోసాము, అక్కడ కూడా కోసాము. చూడండి మీరు gattammadevalayam మొత్తము. కన్నయ్య అక్కడ కూడా ఆడుకుంటుండు. చూడండి గట్టమ్మ తల్లిని. ఎవరైతే ఫస్ట్ టైం ఇప్పుడు మేడారం రావాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా gattammadevalayam దగ్గర ఆగి దర్శించుకొని వెళ్ళండి. సో మేము కోడిని కోసామని చెప్పాం కదా. సో కోడిని కోసే ముందు కన్నయ్య కాసేపు దాంతో ఆడుకున్నాడు. వరంగల్ నుంచి 1 to 1.5 hour పడుతుంది ములుగు రావడానికి. మళ్ళీ సేమ్ అలానే ములుగు నుంచి మేడారం కూడా 1 to 1.5 hour పడుతుంది. మేము మార్నింగే స్టార్ట్ అయ్యాం కాబట్టి త్వరగానే రీచ్ అయ్యాము ములుగు gattammadevalayam దగ్గరికి. సో అక్కడ కోడిని కోసాక మళ్ళీ స్టార్ట్ అయ్యాం మేడారంకి. మీకు అది కూడా చూపిస్తా. చూడండి, దేవాలయం మొత్తము చాలా నీట్గా మంచిగా ఉంటుంది. సో మేము ఇప్పుడు మేడారం రీచ్ అయ్యామండి. సో మేడారం రీచ్ అయ్యాక ఫస్ట్ jampannavagu అందరికి తెలిసిందే. సో జంపన్న వాగులో స్నానం చేసి తర్వాత గుండు కొట్టించుకొని మళ్ళీ దర్శనానికి వెళ్ళాలి. సో మేము భయపడ్డాం ఫస్ట్ వాటర్ ఎలా ఉంటాయో, చల్లగా ఉంటాయో ఏమో అని. కాకపోతే వర్షాకాలం కాబట్టి వాటర్ చాలా క్లీన్గా ఉన్నాయి. మళ్ళీ కంటిన్యూస్ ఫ్లో ఉందండి, వాటర్ ఆగడం ఏం లేదు వర్షాకాలం కాబట్టి. సో మేము కాసేపు అలా ఎంజాయ్ చేసాము. కన్నయ్య కూడా మంచిగా ఎంజాయ్ చేశాడు అందులో వాటర్లో. ఫస్ట్ భయపడ్డాడు, దాని తర్వాత వాటర్ ఇంకా ఎంజాయ్ చేస్తూనే అందులోనే ఉన్నాడు. ఇంకా తను ఎంజాయ్ చేస్తున్నాడు కదా అని మేము కూడా కాసేపు అందులో ఉంచాము. చూడండి కన్నయ్య మంచిగా ఎంజాయ్ చేస్తుండు.
సో దాని తర్వాత గుండు కొట్టించామండి. తనకి థర్డ్ టైం అండి ఇప్పుడు గుండు చేయించడం. ఫస్ట్ వేములవాడలో చేయించినాం, నెక్స్ట్ యాదగిరిగుట్టలో చేయించినాం, ఇప్పుడు మేడారంలో చేపిస్తున్నాము. సో అలా కాసేపు ఆడుకున్న తర్వాత ఇంకా తనని ఫోర్స్ఫుల్గా గుండు చేయించే దగ్గరికి తీసుకెళ్ళామండి. చూడండి మీరు, ఫస్ట్ భయపడ్డాము అసలు దిగుతాడో దిగలేదో అని. కాకపోతే ఇప్పుడు లేవడానికి ఏడుస్తుండు. ఇంకా అలా బలవంతంగా తీసుకెళ్లాల్సి వచ్చింది తనని jampannavagu నుంచి. మేము భయపడ్డాము ఇప్పుడు గుండు చేయించేటప్పుడు ఎంత ఏడుస్తాడని. కాకపోతే ఈసారి కొంచెం మంచిగానే చేయించుకున్నాడు, త్వరగానే అయిపోయింది గుండు. అలా గుండు చేయించుకున్న తర్వాత మళ్ళీ స్నానం చేయించాము. సో చిన్నపిల్లలకి jampannavagulo కాకుండా ట్యాప్స్ కూడా ఉన్నాయి చూడండి మీరు. మా కన్నయ్యకి ట్యాప్స్ దగ్గరనే చేయించాము. అలా స్నానం చేయించాక డ్రెస్అప్ అయిపోయిండు. డ్రెస్అప్ అయిపోయినాక దర్శనంకి వెళ్ళినాము. అయితే ఇక్కడ ఏంటంటే మేము దర్శనం చేయించేటప్పుడు క్యాప్చర్ చేయలేదండి. ఎందుకంటే దాని తర్వాత యాటను కోయడము, వండడం అదంతా ప్రాసెస్ ఉంది కాబట్టి మేము త్వరగా దర్శనం చేసుకున్నాము. దాని తర్వాత యాటను జడితీచే దగ్గరికి తీసుకెళ్ళినాము. అది కూడా చూపిస్తాం మీకు. చూడండి, యాటను జడితీచే దగ్గరికి తీసుకెళ్ళాము. జడితీయడం అంటే ఒక సెంటిమెంట్ అండి. జస్ట్ మనము అంతా మనకు మంచి జరుగుతుందనే జస్ట్ ఒక నమ్మకము అంతే. జడితీచ్చాక మేము యాటను కోసాము. యాటను కోసాక ఒక మంచి ప్లేస్ చూసుకొని అక్కడ ఆగి అక్కడ వండుకోవడము, తినడం అలా చేసామండి. సో మీరు మేడారం వచ్చిన వాళ్ళు ప్లేసెసే కాకుండా రూమ్స్ కూడా ఉంటాయి, మీరు అందులో కూడా ఉండొచ్చు. చూడండి ఇక్కడ నేను ఫ్యామిలీ ఇంట్రడక్షన్లో చూపించా కదా, మా మేనత్త కొడుకులు వాళ్ళే వండుతున్నారు, మంచి చెఫ్స్. సో సూపర్ వండుతారు వాళ్ళు. అలా వండే టైంలో మేము కాసేపు అలా ఎంజాయ్ చేసాము సరౌండింగ్ ఎన్విరాన్మెంట్లో. చూడండి. సో అలా వండుకున్న తర్వాత తిన్నాము. సో ఈవినింగ్ అయింది. సో వెళ్ళే టైంలో కార్లో సాంగ్స్ పెడితే కన్నయ్య ఎంజాయ్ చేస్తున్నాడు చూడండి, సాంగ్స్కి డ్యాన్స్ వేస్తూ. సో ఇదండి మా మేడారం వ్లాగు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Chinni Kannayya's mom YouTube channel. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేస్తూ ఉంటా. మా నుంచి ఏమన్నా వీడియోస్ కావాలంటే మా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. And thank you for watching my video. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాం.